sriram జయ రామ జయ జయ రామ. నేటి పంచాంగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ: జూన్ 19, గురువారం. సూర్యోదయం 5:46 గంటలకు, సూర్యాస్తమయం 6:48 గంటలకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:10 నుండి 4:58 వరకు. తిథి అష్టమి ఉదయం 11:51 వరకు. నక్షత్రం పూర్వభద్ర రాత్రి 11:04 వరకు. వర్జం ఉదయం 9:31 నుండి 11:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:10 నుండి 11 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:55 నుండి 3:33 వరకు. నేడు అమృతకాలం సాయంకాలం 6:41 నుండి 8:12 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:51 నుండి 12:43 వరకు.